శాసనసభ్యులుగా బాధ్యతలు స్వీకరించాక మొదటిసారి ఏడు గంగమ్మల జాతరకి కుటుంబ సమేతంగా సపరివారంగా అందరూ కూడా రావడం చాలా సంతోషం. అదేవిధంగా ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క గంగమ్మ జాతరని ఒక పెద్ద ఫెస్టివల్ చేయాలని చెప్పి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, చాలా సంతోషం. అది కూడా జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో అంతా కూడా ఇది ఆలయానికి అనుబంధం చేయాలని చాలా మంచి నిర్ణయము. దీని అందరం కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఇప్పుడు మిత్రులు అడిగారు, ఈ యొక్క పెళ్లి మండప గంగమ్మకు సంబంధించి వెండి ఒక 60 నుంచి 70 కేజీలు వెండి ఉంటుంది, బంగారు ఆభరణాలు ఉన్నాయి. అదేవిధంగా గత 25-30 సంవత్సరాలుగా భక్తులు ఇచ్చినటువంటి విరాళాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి కొత్తగా అంటే వాళ్ళు ఫీల్ అయిపోతారు, అంటే ఎప్పటికీ మేమే చేయాలనేటువంటి ఒక దురుద్దేశం, మంచి ఉద్దేశం కాదు. ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నాయి, ఊర్లో ఎమ్మెల్యేలు మారుతున్నారు, అధికారాలు మారుతున్నాయి, ఆలయాలకు పాలక మండళ్ళు కొత్తగా వేస్తారు. ఇవన్నీ కూడా ఆలోచించి, ఇది కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ కిందకు వచ్చినట్టు ఇవి కూడా ఆలోచించాలి. ఇవన్నీ ఎప్పుడు మా వంశపారపర్యం అంటారు, ఒక తప్పది, చాలా తప్పది. ఎందుకంటే పూర్తిగా నేను కూడా దాంట్లో భాగస్వామిగా ఉన్నాను కాబట్టి పూర్తిగా అది ప్రజల చేత ఇచ్చిన విరాళాలు. దీన్ని ఖచ్చితంగా ఇప్పటికీ మేమందరం కూడా కూర్చొని, వీధి పెద్దలు అందరూ కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. దానికి సహకరించకపోవడం చాలా బాధాకరమైన విషయమే. ఎందుకంటే దాతలందరూ కూడా చాలా వరకు బాధపడుతున్నారు, ఇది వాస్తవము. అయినా కూడా ఈ యొక్క గంగమ్మ కమిటీ అధ్యక్షులు కాసర రమేష్ కావచ్చు, అదేవిధంగా మన జనసేన నాయకులు విజయ్ కుమార్ గారు కావచ్చు, వాళ్ళందరి నేతృత్వం, వాళ్ళ మిత్రబృందం కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఎప్పుడు కనీవిని రీతిలో ఈసారి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టుకుంటారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మారిన తర్వాత మీరు మంచి చేస్తారు, చాలా అద్భుతం చూశారు మీరు కూడా ఎంత అద్భుతంగా చేస్తున్నటువంటి విషయాన్ని. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా అన్ని గంగమ్మలు కూడా మార్పు వచ్చింది, మార్పు వచ్చినాక అందరూ కూడా చేస్తున్నారు. దీంట్లో ఏమీ ఎలాంటి ఉద్దేశం లేదు. కానీ అదే రకంగా ఇప్పుడు శనివీధి గంగమ్మ కూడా ఉన్నాయి, ఆభరణాలు ఉన్నాయి, వాళ్ళన్నీ ఒకటే చేసుకుంటున్నారు. కొత్తపేట గంగమ్మ కూడా మరి మా దగ్గర ధనం ఉంది, దగ్గర దగ్గర ఇన్ని లక్షల రూపాయలు ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా వచ్చి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా కాళహస్తిలో ఉన్న ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం ఇది, వేరే ఉద్దేశం కాదు. ఖచ్చితంగా మార్పు తీసుకొచ్చాము, మార్పు రావాలనే ఉద్దేశంతోనే ఎప్పటికీ ఎంతో మంది ఉన్నారు పిల్లలు. ఈరోజు చూస్తున్నాం మనం మొట్టమొదటిసారి చరిత్రలో గంగమ్మ సాటింపు మీరు అందరూ చూసుంటారు, కొన్ని వందల వేల మంది వచ్చారు. ఎప్పుడు రాలేదు ఆ రకంగా, ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చారు చాటింపు.
మీకు మార్పు తెలిసిందో బ్యానర్లు ఉన్నాయి.